నమస్తే అండి, నేను మీ మెర్సీని. Welcome back to మన ఆహారం మన ఆరోగ్యం. ఈరోజు నా స్టైల్లో రవ్వ లడ్డు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక 10 are 15 జీడిపప్పులు లైట్గా వేయించుకోవాలి. ఇలా లైట్గా వేయించుకున్న తర్వాత జీడిపప్పు ఎంతైతే తీసుకున్నామో అన్ని కిస్మిస్లు వేసుకోవాలి. కిస్మిస్లు త్వరగా వేగుతాయి కాబట్టి ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కిస్మిస్ జీడిపప్పు వేయించుకున్న తర్వాత ఒక బౌల్లో వేసేసుకుందాం. అదే ప్యాన్లో మరొక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని 2 కప్స్ బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇలా బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. మంట సిమ్లో నుంచుకొని రవ్వను వేయించుకోవాలండి. అప్పుడే ఈవెన్గా మొత్తం ఫ్రై అయ్యిద్ది. ఇక నేను ఎక్కువగానే ఫ్రై చేశానండి, టేస్ట్ బాగుంటుంది. మీకు కావాలంటేనే ఫ్రై చేసుకుని, లేదంటే లైట్ గోల్డెన్ కలర్లో కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఫ్రై అయ్యాక క్రష్ చేసుకున్న 3 are 4 ఇలాచీలు వేసుకోవాలి. మనం 2 కప్స్ బొంబాయి రవ్వ తీసుకున్నాం కాబట్టి 1 కప్పు షుగర్ అయితే సరిపోయిద్ది. మీరు షుగర్ ఎక్కువ తింటే కప్పున్నర కూడా వేసుకోవచ్చు. ఇలా ముందుగానే వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకుందాం. షుగర్ వేసుకున్న తర్వాత కొంతమంది కరిగేలాగా స్టవ్ మీద ఉంచేసుకుంటారు. నేను అలా చేయట్లేదని లైట్గా ఫ్రై చేసుకుని స్టవ్ ఆపేసుకుంటాను. ఆ షుగరు తింటా ఉంటే తగులుతుంటేనే చాలా బాగుంటుంది. మీకు అలా ఇష్టం లేకపోతే షుగర్ కూడా కరిగేలాగా స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు. వేసుకుని కొంచెం నెయ్యి వేసుకొని కొంచెము పాలు వేసుకొని లడ్డు చుట్టుకోవచ్చు. రవ్వ లడ్డులు కేవలం పాలు ఆప్షన్లు అండి, కావాలంటేనే వేసుకొని లేదంటే స్కిప్ చేయవచ్చు. పాలు మనం స్కిప్ చేయాలనుకుంటే రవ్వ మనం వేయించుకున్నాం కదా, అలానే షుగర్ కూడా వేసిన తర్వాత 2 వేయించుకోవాలి. అలా ప్రిపేర్ చేసుకుంటే పాలతో అవసరం ఉండదండి. ఇలా కొంచెం కొంచెంగా పిండి తీసుకుని లడ్డు చుట్టుకోవాలి. మనకు కావాల్సిన సైజులో లడ్డు చుట్టుకోవచ్చు. అంటే చిన్నగాను కొంతమంది పెద్దగానే ఇష్టపడతారు కదా, అలా అని చెప్తున్నాను. చూడండి, ఇలా లడ్డూలన్నీ చేసేసుకోవటమే. నా ఛానల్ చాలామంది చూస్తున్నాను, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం గంట సింబల్ క్లిక్ చేయండి. ఇలా లడ్డూలు మొత్తం తయారు చేసుకున్న తర్వాత బౌల్లో పెట్టేసుకొని 10 డేస్ వరకు నిల్వ ఉంటాయండి. ఇలా ట్రై చేయండి. Thank you for watching.